ఇగో ఇలా స్లిప్ రాసి పెట్టినావా?
నేను తీసేస్తాలే రా.
కనెక్టర్ పెట్టరా.
ఇగో
ఇది బుక్ అయిపోయింది ఫస్ట్ సారి.
స్లిప్ రాసింది మామయ్య, అది పెట్టేసి అది
చూపించు, అది చూపించి పెట్టు,
ఏమో.
వావ్,
చూపించి బయట పెట్టు. ఈ శారీ బుక్ అయిపోయింది, 3500 చేపించింది. ఈరోజు ఆఫర్ సేల్ ఆమెకు కూడా ఉండాలని చేసిన.
ఓకేనా?
స్టార్ట్ అయింది.
రీనా హాయ్ రా, అంజలి హాయ్, అక్కి. అవునా? హాయ్ అక్క, హాయ్ మ్యామ్, హాయ్ హాయ్. వచ్చేసేయండి లైవ్లోకి. స్లోలో స్లోగా, అది కొంచెం డన్. ఆహా, ట్రైపాడ్ పోయింది,
మాది పిన్ చేయరా, పిన్ చేయరా, పిన్ చేయ,
పట్టుకో.
అక్క
పిన్ చేయ.
ఏంటి తల్లిది చార్జరేనా? ఎక్కడ ఉన్నారక్క? ఉన్నామండి, చెట్లలో పుట్లలో తిరుక్కుంటూ కూర్చున్నాం ఈరోజు. క్లారిటీ లేదక్క,
నెట్ లేదు.
క్లారిటీ లేదక్క. వైఫై ఆన్ చెయ్యండి అక్క.
నెట్ ప్రాబ్లం.
హాయ్ అక్క, వీడియో క్లారిటీ లేదు లేదా అస్సలు.
ఇంట్లో బాగా కనిపిస్తుంది. ఇది ఎందుకు హాట్స్పాట్ ఆన్ చేయరా?
<laughs> ఏం చేయాలంట?
వస్తుందా?
ఫోన్ ఇస్తారా ఎవరైనా?
రావట్లే.
వైఫై ఆఫ్.